ఓం శ్రీ గురుభ్యో నమః. మాఘపురాణము ఏడవ అధ్యాయము. మృగశృంగుడు యముని గూర్చి వ్రతమాచరించుట. ఆ విధంగా ఏనుగునకు శాప విమోచనమైన తరువాత మరల మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అకాల మృత్యువు వాతబడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించుచు బ్రతికించు నిమిత్తం యమధర్మరాజును గురించి తపస్సు చేయన ఆరంభించినాడు. నిశ్చల మనస్సుతో తదేక దీక్షతో యముని గూర్చి ధ్యానించుచుండగా మృగశృంగుని కఠోర దీక్షకు యముడు సంతసించి ప్రత్యక్షమయ్యి, Mrigashringa, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణతకు నేనెంతయు సంతోషి సంత సంతోషించి తిని గాన గురి గురించి ఇంత దీక్షతో ఎవ్వరూ తపమాచరించి ఉండలేదు. నీకేమి కావలయనో కోరుకొనుము, నీ అభీష్టం నెరవేర్చెదను అని యముడు పలికెను. ఆ పలుకులు విని మృగశృంగుడు కన్నులు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపశ్శాలురకైనను దర్శనమివ్వని మీరు నా బోటి సామాన్యునికి మీ దర్శనమిచ్చుట నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరు కాదు. అకాల మరణమునకు పాల్పడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తిని చేయుడు అని ప్రార్థించెను. మృగశృంగుని పరోపకార బుద్ధికి దయార్థ హృదయమునకు యముడు సంతోషించి అతని కోరిక ప్రకారము ఆ ముగ్గురు కన్యలను ప్రాణ ముగ్గురు కన్యలకు ప్రాణదానము చే చేయనెంచి, Mrigashringa, నీ భక్తికి మెచ్చి తిని, నీ పరోపకార బుద్ధి నన్ను ఆకర్షించినది, నీకు జయముగాక అని యముడు దీవించగా, మహాపురుష, మిమ్ము సంతోషపెట్టుట సామాన్యమైనది కాదు. మిమ్ము స్తోత్రము చేసిన వారికి, స్తోత్రము విన్న వారికి జరామరణములు కలుగవు. అట్టి వారికి అన్ని విధముల శుభములు కలుగునటులా అనుగ్రహింపుము అని ప్రార్థించగా, అటులనే నీ కోరిక సఫ సఫలమముగాక అని YamadharmaRaja దీవించి అదృశ్యమయ్యెను. మాఘపురాణము ఏడవ అధ్యాయము సమాప్తం.